Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. ఈరోజు మనతో పాటు శ్రీ మొట్టడం రాజబాబు గారు ఉన్నారు. అరకు నియోజకవర్గం ఎంపీ అభ్యర్థిగా ఆయన భారత్ ఆదివాసీ పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క విశేషాలను మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, మీరు భారత్ ఆదివాసీ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా అరకు నియోజకవర్గంలో నుండి పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు కదండి. మొదటిగా మీ యొక్క కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
నా పేరు మొట్టడం రాజబాబు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దేవరాపల్లి వాసినండి. మా నాన్నగారు శ్రీ మొట్టడం లక్ష్మణరావు గారు, అమ్మగారు శ్రీమతి మొట్టడం కన్నయ్యమ్మ గారు. మా తల్లిదండ్రులకి మొత్తం 5గురు మగవాళ్ళమి, 2 ఆడపిల్లలండి.
మీ ఎడ్యుకేషన్ సార్?
నా education BTech electronics and communication engineering చదివానండి.
ఈ యొక్క రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు సార్?
2000లో నా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత 2003 వరకు కొన్ని ప్రైవేట్ కంపెనీలో చేస్తూ 2003లో గవర్నమెంట్ సైడ్ వెళ్ళాలని చెప్పేసి డిఎస్సి రాశాను. ఆ రోజు డిఎస్సిలో సెలెక్ట్ అయిన తర్వాత 2003లో నేను టీచర్గా జాయిన్ కావటం జరిగింది. కొన్నాళ్ళు టీచర్ చేసిన తర్వాత నేను చదువుకున్న ఫీల్డ్లోకి మళ్ళీ వెళ్ళాలని చెప్పేసి ఒక ప్రైవేట్ కంపెనీ, టెలికాం కంపెనీ వైపు మళ్ళీ వెళ్ళటం జరిగింది. 4 lakhs per annum ఇచ్చేవాళ్ళు. శాలరీ తీసుకుంటున్నప్పటికీ నాకు ఒక అన్సాటిస్ఫాక్షన్, ప్రభుత్వం వైపు వెళ్ళాలన్నది ఒకటి ఉండింది. ఇంకోటి ఏంటంటే మంచి సర్వీస్ చేయడానికి ఒక గ్రూప్ 1 ఆఫీసర్ లేదా సివిల్ సర్వీసెస్ అంటే బాగుంటుందని చెప్పేసి సివిల్ సర్వీస్ టార్గెట్ చేస్తూ సివిల్ సర్వీసెస్ గ్రూప్ 1 కూడాను ఆల్టర్నేట్గా ప్రిపేర్ కావటం జరిగింది. అయితే అక్కడ ప్రిపేర్ అవుతున్న సమయంలో రాష్ట్ర విభజన కాకముందే ట్రైబల్స్ కోసం హైదరాబాద్లో వైఎస్ఆర్ స్టడీ సర్కిల్ అని చెప్పేసి ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం, అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ పేరుతో ఆయన ఆ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి ట్రైబల్ స్టూడెంట్స్ని తీసుకొచ్చి అక్కడ పెట్టిన తర్వాత తెలంగాణ మూమెంట్ ముమ్మరంగా జరుగుతుంది. ముమ్మరంగా జరుగుతున్నప్పుడు ఆ టైంలో నా మనసుకి ఏంటి ఈ అంటే విభజన జరుగుతున్న సమయంలో నా మనసుకి అనిపించింది అనమాట, మనం కూడాను అసలు ఈ ప్రాంతం, నేను పుట్టి పెరిగిన ప్రాంతం చాలా అన్యాయానికి గురవుతుంది, ఈ ప్రాంతం కోసం మనం ఏం చేయలేమని చెప్పేసి అక్కడ తెలంగాణలో ఉన్న ఆదివాసీ స్టూడెంట్స్తో కూడా చర్చ జరిపినప్పుడు వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పడం, నా సమస్యలు నేను చెప్పడం, ఆ క్రమంలో అప్పుడులో మలేరియా వచ్చి చనిపోయిన పరిస్థితి, అంటే మలేరియాకి మందు బిల్ల కూడా ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయి. అయితే ఆ టైంలో నాకు అనిపించింది అనమాట, మనం ఎన్ని చేసినా ఏం చేసినా ప్రాంతానికి ఏదో చెయ్యాలి కాబట్టి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచనలో పడ్డాను. ఆలోచనలో పడిన తర్వాత అక్కడ మాకు టీచర్స్, ప్రొఫెసర్స్ కూడా ఒకటే చెప్పేవాళ్ళు, ప్రజాస్వామ్యంలో అత్యున్నతమైనవి రాజకీయాలు. ఆ రాజకీయాల వైపు వెళ్ళాలన్న ఆలోచన అక్కడ మొదలైందనమాట. సరే, సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడే నాకు మళ్ళీను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాను.
ఓకే.
సెలెక్ట్ అయ్యాను కానీ ఎందుకు వెళ్ళబుద్ధి కాలేదు ఇంకా. అందుకని 2011లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి రావటం జరిగింది. అప్పటికి మా మదరు చనిపోవడం, నేను ఇంటి దగ్గర ఉండటం, ఈ నేపథ్యంలో అప్పుడు జరుగుతున్న సమస్యలు, అంటే గ్రామంలో చుట్టుపక్కల జరుగుతున్న సమస్యల మీద ఒక అవగాహన కలిగిందనమాట. అయితే ఏదో రాజకీయ పార్టీలోకి వెళ్తే కానీ మనము ఏం చేయలేం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత అంటే రాజకీయాల్లోకి వెళ్ళేటప్పుడు ఏదో పార్టీ ఉండాలన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. రెండు ప్రత్యక్ష రాజకీయాల్లోకి, అంటే పరోక్ష రాజకీయాల్లోకి గతంలోనే వెళ్ళటం జరిగింది.
Okay. Okay.
ఎందుకంటే మా చిన్నాన్నగారు కీర్తిశేషులు మొట్టడం వీర వెంకట సత్యనారాయణ గారు చింతపల్లి శాసనసభ్యులుగా 2 సార్లు చేశారు.
ఓకే.
ఆ టైం నుండే మా కుటుంబం మొత్తం తెలుగుదేశం అన్న ముద్ర పడిపోయింది. తెలుగుదేశానికి మేము ఓట్లు వేసేవాళ్ళం ఆ రోజు.
అవును.
సో ఆ తెలుగుదేశం ముద్ర అయితే అప్పటి వరకు పడే ఉంది. అయితే నేను డిఫరెంట్గా కొత్తగా పార్టీ పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఆ పార్టీలో జాయిన్ అవ్వటం, పార్టీ బలోపేతానికి ఆ రోజు మన్యం కాంతమ్మ గారు, మాజీ జడ్పీ చైర్పర్సన్ గారు, ఆమె, నేను, తర్వాత చాలా మందిని పార్టీ బలోపేతాన్ని చేయడానికి మొత్తం గ్రామాల్లో తిరగటం జరిగింది. అంటే ఎంపీపీగా చేయాలన్న ఉద్దేశంతో, ఎమ్మెల్యే రాలేదు కాబట్టి ఎంపీపీ చేయాలన్న ఉద్దేశంతో మా వాళ్ళందరూ జనరల్ వచ్చింది కాబట్టి ఎంపీటీసీగా పోటీ చేయండి అని చెప్పేసి అంటే మా దేవరాపల్లి సెగ్మెంట్ నుంచి పోటీ చేయడం జరిగింది. ఆ రోజు 18 మంది ఎంపీటీసీకి 14 మంది ఎంపీటీసీలు మండలం అంతా తిరిగి గెలిపించుకోవడం జరిగింది. నేను ఎంపీపీ అవుతున్న అనుకున్న సమయంలో కొన్ని కారణాల వల్ల, రాజకీయ కారణాల వల్ల ఆనాడున్న ఎమ్మెల్యే గారికి నాకు అంటే టర్మ్స్ కుదరక రాజకీయ కారణాలతోనే తప్పించడం జరిగింది. రాజకీయంగా ప్రత్యామ్నాయం మనకు అక్కడ అవకాశం లేదు, పరిస్థితి బాగాలేక గుడ్డేటి దేవుడు గారితో సుదీర్ఘమైన అనుబంధం ఉందన్నమాట.
ఓకే.
సిపిఐ నుండి చింతపల్లి నియోజకవర్గానికి 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు.
Yes.
దేవుడి గారితో నాకు అవినాభావ సంబంధం బాగుంది అనమాట, సిపిఐ దీంతో.
Okay sir.
ఆయన చనిపోవడం జరిగింది. ఉద్యమాలు బాక్సైట్ అప్పటికి 2014లో ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, పక్షంగము వైఎస్ఆర్ ఇక్కడ ఉంది.
YSR Congress.
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు జీవో నెంబర్ 97ని రిలీజ్ చేసింది అనమాట. అంటే తెలుగుదేశం ప్రభుత్వం రిలీజ్ చేసినప్పుడు జీవో నెంబర్ 97 మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున బాక్సైట్ తవ్వకాలకి ఆ జీవో నెంబర్ 97 ఇచ్చిన తర్వాత పెద్ద ఎత్తున పోరాటాలు జరపడం. అట్ the same time ఆదివాసుల్ని అక్రమ అరెస్టులు చేసేవాళ్ళు. ఆదివాసుల్ని అంటే మావోయిస్టులకి సహకరిస్తున్నారని చెప్పేసి అక్రమ అరెస్టులు చేసేవాళ్ళు.
Okay.
ఆ టైంలో కూడాను దేవుడి గారితో కలిసి అలాగే మిగతా పక్షాలతో కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. ఆ విధంగా దేవుడి గారితో కలిసి పోరాటం చేసే అవకాశం కూడా నాకు దక్కింది. దేవుడు గారు చనిపోయిన తర్వాత రామరాజ్యం అని ఇంకొక నేత కూడా, సిపిఐ నేత కూడా చనిపోవడం జరిగింది కొయ్యూరు నుంచి.
కొయ్యూరు నుంచి
సిపిఐ పార్టీ రాష్ట్ర నాయకత్వం జిల్లా నాయకత్వానికి ఒప్పచెప్పింది. ఇక్కడ మళ్ళీ ఈ అంటే నాయకత్వాన్ని ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి అంటే వాళ్ళు నన్ను కన్సల్ట్ చేశారు జిల్లా నాయకత్వం.
ఈ ప్రాంతంలో.
వాళ్ళతో కూడా కలిసి ఉద్యమాల్లో పాల్గొనడం వల్ల నా ఉద్యమ నేపథ్యాన్ని కూడా చూసి వాళ్ళు కమ్యూనిస్టు పార్టీలోకి నన్ను ఆహ్వానించడం, కమ్యూనిస్టు పార్టీలోకి వెళ్ళడం జరిగింది. కమ్యూనిస్టు పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఆ నేపథ్యంలో కూడాను ముమ్మరంగా మేము అక్కడ పోరాటం చేయడం జరిగిందన్నమాట. బాక్సైటు, లాటరైటు, అలాగే బ్లాక్ మెటల్, వీటన్నిటి మీద అక్కడ మైనింగ్ తవ్వకాలకు వ్యతిరేకంగా, అలాగే అక్రమ అరెస్టులకి, ఆదివాసుల అక్రమ అరెస్టులకు వ్యతిరేకంగా అక్కడ మేము పోరాటం చేయడం జరిగింది. 2019 డిసెంబర్ 16వ తారీఖున, అంటే 16కు ముందు రొబ్బి శంకర్రావు అని పాడేరుకు చెందిన ఒక గిరిజనేతరుడు ఇక్కడ భూముల మీద మాకు హక్కు కావాలని చెప్పేసి ఆయన ఒక లెటరు హైకోర్టు జడ్జికి రాయటం జరిగింది. భూమి మీద హక్కు షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసికే దక్కాలి తప్ప ఆదివాసీతడికి అనుభవించడానికి లేదని చెప్పేసి 1 of 7 act ఉంది కదా, ఆ చట్టానికి విరుద్ధంగా ఆయన లెటర్ రాయడం, తర్వాత ఇక్కడ ఉన్న పీసా చట్టం కానీ అటవీ హక్కుల చట్టం కానీ ఏమీ ఇంప్లిమెంట్ కావట్లే.
ఎస్.
పాడేరు డివిజన్లో గిరిజన ఉద్యోగుల సంఘం పెద్ద పెద్ద ఎత్తున అందరినీ మిగతా ఆదివాసీ సంఘాలందరినీ కలుపుకొని ఆ ఆదివాసీ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కన్వీనర్గా రామారావు దొరని, జిల్లా కో కన్వీనర్గా నన్ను తీసుకొని, అలాగే మిగతా వాళ్ళని కూడా ఒక టీమ్గా అంటే ఒక కార్యవర్గం ఏర్పాటు చేసి 2019 డిసెంబర్ 16 నుండి పెద్ద ఎత్తున ఆదివాసీ హక్కులు చట్టాలు అమలు కావాలని పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఆ ఆదివాసీ ఆత్మగౌరవ సభ పాడేరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన రోజే ప్రభుత్వం దిగొచ్చి షెడ్యూల్ ప్రాంతంలో పూర్తిగా ఎంపీపీలు, జడ్పీటీసీలు ఆదివాసులకే అని చెప్పేసి, అంటే గిరిజనులకే అని చెప్పేసి నోటిఫికేషన్ తిరిగి ఇవ్వటం జరిగింది.
జెడ్పీటీ.
అదొక విజయంగా భావిస్తున్నాం. అదే క్రమంలో బోగస్ గిరిజనుల మీద కూడాను పోరాటం చేయడం జరిగింది. అయితే ఈ బోగస్ గిరిజనుల మీద పోరాటం చేస్తూ ఉన్నాం, కానీ ఇక్కడ బోగస్ గిరిజనులకి వెనకాల మన ప్రజాప్రతినిధులే, ఆదివాసీ ప్రజాప్రతినిధులు వెనకాలండి వాళ్ళ మీద ఎటువంటి ఎంక్వైరీ జరగకుండా అడ్డుకున్నారు.
ఓకే.
అది ప్రధానమైన సమస్య అయిపోతుంది. ఏ చట్టం అమలు కాకపోవడానికి ప్రధాన కారణం ఆదివాసీ ప్రజాప్రతినిధులే కారణమవుతున్నారు. 1 of 70 act ప్రకారం ఇక్కడ ఒకరు ఏదైనా అక్రమ నిర్మాణం చేస్తుంటే, ఇది అక్రమ నిర్మాణం అంటే కాదు కాదు నాది ఈ బిల్డింగ్ అని చెప్పేసి ఎవరొక నాయకుడు వచ్చేసి దాన్ని అడ్డుకుంటున్నాడు. అంటే బినామీగా ఇక్కడ తయారవుతున్నాడు.
ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా సార్, ఈ భారత్ ఆదివాసి పార్టీ అనేది ఎక్కడ స్థాపించబడింది? సో ఈ షెడ్యూల్ ఏరియాల్లో మీరు ఎలా తీసుకురాగలిగారు?
రాజస్థాన్ రాష్ట్రంలో భారత ఆదివాసీ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. రాజస్థాన్లో బిల్ తెగ, మనకి ఇక్కడ కమ్యూనిటీస్ ఎలాగ ఉంటాయి అక్కడ బిల్ తెగ ఉంటుంది. అక్కడ పెద్ద ఎత్తున రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాల్లో, గుజరాత్ ప్రాంతాల్లో బిల్ తెగ ఉందన్నమాట. మన ట్రైబల్స్లో పెద్ద ఎక్కువ మంది వాళ్ళు అనమాట.
అది కూడా ట్రైబల్స్,
ట్రైబల్ బిల్ ట్రైబ్స్ మనకి ఇక్కడ ఎలా ఉన్నారు కమ్యూనిటీస్, సబ్ కమ్యూనిటీస్ ఎలా ఉన్నారు, అక్కడ కూడా ఒక బిల్ ట్రైబ్స్ పెద్ద ఎత్తున, అంటే దేశంలో పెద్ద ఎక్కువ మంది జనాభా ఉంది, జనాభా కలిగిన ప్రాంతం కూడా ఉందన్నమాట. ఈ ప్రాంతం అంతా కలిపి బిల్ ప్రదేశ్ కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు వాళ్ళు. స్వతంత్ర అనంతరం నుంచి బిల్ ప్రదేశ్ కావాలని చెప్పేసి వాళ్ళు ఒక మ్యాప్ కూడా తయారు చేసుకొని రాష్ట్రం కావాలని ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు.
అంటే ప్రత్యేక రాష్ట్రం కావాలని.
ప్రత్యేక రాష్ట్రం కావాలని ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. భారత్ ట్రైబల్ పార్టీని ఏర్పాటు చేసుకోవడం, అలాగే విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, అలాగే యువజన సంఘాలు, ఎంప్లాయీస్ అంటే ఆదివాసీ ఉద్యోగ సంఘాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకొని ఎప్పటి నుంచో వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో భారత ఆదివాసీ పార్టీ 2023 సెప్టెంబర్ 10వ తారీఖున రాజస్థాన్ రాష్ట్రంలో బిల్ ట్రైబ్కి చెందిన పెద్దలు, అక్కడున్న పెద్దలు, అంటే అప్పటికి ఎమ్మెల్యేస్ ఇద్దరు ఉన్నారు రాజస్థాన్లో, రాజ్ కుమార్ రౌత్ గారు, ఇంకొక ఆయన పెద్ద ఆయన, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ పెద్దలు ఉన్నారు, పెద్దలందరూ దాన్ని స్టడీ చేశారనమాట.
నియోజకవర్గంలో కానివచ్చు, పాడేరు నియోజకవర్గంలో కానివచ్చు, రంపచోడవరం నియోజకవర్గంలో కానివచ్చు, అంటే ఈ యొక్క ఆదివాసీ ప్రాంతం, ఈ యొక్క ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతాల్లో నూతనంగా ఈ యొక్క ఆదివాసీ పార్టీ, భారత్ ఆదివాసీ పార్టీ అనేది పరిచయం చేయడం జరుగుతూ ఉంది. సో ఇది ఎంతవరకు ప్రజల్లో తీసుకువెళ్ళగలిగారు, అండ్ ప్రజలు ఏ విధంగా వీటిని స్వీకరిస్తారండి?
మేము ప్రజలకి చాలా దగ్గరగా ఉన్నామండి. గత 5 ఏళ్ళ నుండి ఆదివాసీ జేఏసీకి మేము చాలా దగ్గరగా ఉన్నాం. ప్రజా సమస్య, ఏ సమస్య వచ్చినా మేము ప్రజలతో సమస్యకి పరిష్కరించే దిశగా మా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే భారత ఆదివాసీ పార్టీని తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు జిల్లాలు సపరేట్ అయిన తర్వాత ఏలూరు జిల్లాలో పోలవరం నియోజకవర్గం ఉంది, అలాగే మనకు మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ 2 జిల్లాలు కలిపి అరకు పార్లమెంట్ ఉంది. అరకు పార్లమెంట్లో 7 నియోజకవర్గాలు ఉంటే 7 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం ఎస్సీ, మిగతా 6 నియోజకవర్గాలు ఎస్టీకి రిజర్వ్డ్ కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలందరితో, అక్కడ ఎక్కడైతే మన్యం జిల్లాలో ఉన్న పెద్దల్ని, అలాగే రంపచోడవరంలో ఉన్న, అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో రంపచోడవరం డివిజన్లో ఉన్న పెద్దల్ని, పాడేరు డివిజన్లో ఉన్న పెద్దల్ని అందరినీ కలుపుకుంటూనే మేము నిర్ణయాలు తీసుకుంటున్నాం. పెద్దల సలహాలతోనే మేము నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఈ క్రమంలోనే మనకు అక్కడ మన్యం జిల్లాలో రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్స్ ఇద్దరు రావటం జరిగింది. అంటే ఇప్పుడు మాకు జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్న నీలకంఠం గారు, ఆర్కే నీలకంఠం గారు రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారు. అలాగే ధర్మారావు గారు, ఆయన ఒక రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ గారు, ఆయన ఆదివాసీ జేఏసీలో ఉన్నారు. అలాగా ఇక్కడ కూడా పెద్దలు మాకు సహకరిస్తున్నారు. అలాగే రంపచోడవరంలో ఉన్న పెద్దలు సహకరిస్తున్నారు. పోలవరంలో అయితే బీజేపీలో, అంటే బీజేపీ అనుబంధ సంఘమైన గిరిజన మోర్చా దానికి సంబంధించి ఆయన రాష్ట్ర కేడర్లో ఉన్న వ్యక్తి మొడియం శ్రీనివాస్ గారు, మొడియం శ్రీనివాస్ గారు ఏకంగా అక్కడ బీజేపీ రిజైన్ చేసి భారత ఆదివాసీ పార్టీలో జాయిన్ అవ్వటం, భారత ఆదివాసీ పార్టీ నుంచి ఈరోజు ఆయన పోటీ చేయటం జరుగుతుంది పోలవరంలో.
పోలవరం.
విద్యావంతుల్ని మేము తీసుకొచ్చాం. ఇక్కడ రాజకీయాల్లో ఎప్పుడు విద్యావంతులు కూడా వెళ్ళాలండి. రాజకీయాల్లో విద్యావంతులు వెళ్ళకపోతే చట్టాలు, హక్కుల మీద అవగాహన లేక దారి పట్టే అవకాశం ఉన్నాయి. అక్కడ మొడియం శ్రీనివాస్ గారు ఏజీబీఎస్, నేను బీటెక్, అలాగే మన అరకు నియోజకవర్గంలో డాక్టర్ రామకృష్ణ గారు, ఈయన ఎంఏ ఎంపీ పిహెచ్డి తీసుకోవడం జరిగింది. అలాగే కురుపాంలో ట్రాన్స్జెండర్ తీసుకురావడం జరిగింది. అసలు కామన్గా ట్రాన్స్జెండర్స్ అంటే చాలా తక్కువ చిన్న చూపు చూస్తారు. అలాంటిది మేము గీతారాణి అని చెప్పేసి, అడ్డాకుల గీతారాణి అని చెప్పేసి ఆమెని తీసుకురావడం జరిగింది. ఆయన డిగ్రీ వరకు చదువుకోవడం జరిగింది. చాలా నాలెడ్జ్ ఉన్న పర్సన్. మనం రోజు సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. ఆమె చాలా అంటే ఒక ట్రాన్స్జెండర్ తను ఆదివాసీ కుటుంబంలో పుట్టింది. ఆదివాసీ కుటుంబంలో పుట్టి తన హక్కుల్ని, ఆదివాసీ హక్కుల్ని, ఆదివాసీ చట్టాలను కాపాడుకోవాలని ట్రాన్స్జెండర్ ముందుకు వచ్చినప్పుడు నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే సమాజంలో ట్రాన్స్జెండర్ని చాలా తక్కువగా చూస్తారు, చిన్న చూపు చూస్తారు.
చాలా చిన్న చూపు చూస్తారు.
అలాంటిది ఆ ట్రాన్స్జెండర్ ముందుకు వచ్చి నా హక్కుల్ని, చట్టాల్ని, నా ఆదివాసీ సోదరుల్ని కాపాడుకోవాలి, భవిష్యత్తు తరాల కోసం పోరాటం చేస్తుంటే నిజంగా చాలా ఆవిడకి ఎలాగా చెప్పాలి, ఎలాగా ధన్యవాదాలు చెప్పాలో అర్థం కాని పరిస్థితి అనమాట. అంటే మనకు అన్ని సమాజంలో అన్నీ బాగుండి కూడాను, అన్ని రకాల గౌరవపదం ఉన్నవాళ్ళు కూడాను ఈరోజు బానిసలుగా బ్రతుకుతున్నారు. ఒక రకంగా చెప్పాలి.
సో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటి కూడా ఇంప్లిమెంట్ చేస్తారంటారు?
చేయడానికి ప్రయత్నిస్తాం కదా, చేస్తాం ఖచ్చితంగా. అంటే మేము ఖచ్చితంగా మనకున్న ఇప్పటికి కూడా ఇంకో విషయం కూడా చెప్తున్నాం, ఇప్పుడు కూడాను మేము ఇక్కడ గెలిచినా గెలవకపోయినా మాకు అక్కడ నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, త్వరలో ఇంకొక ఇద్దరు ఎంపీలు అవుతారు. ఇక్కడ ఏ సమస్య జరిగినా ఆ నలుగురు ఎమ్మెల్యేలు తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడిస్తాం ఆదివాసీ సమస్యల మీద. ఇక్కడ ఏ సమస్య జరిగినా పార్లమెంట్లో మా ఇద్దరు, అంటే గెలిచే ఇద్దరు, ఇద్దరు కాకపోయినా ఒకరైనా గెలుస్తారు ఖచ్చితంగా ఎంపీ. ఆయన ద్వారా ఆంధ్రప్రదేశ్ సమస్యల్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తాం ఆయన ద్వారా. ఎందుకంటే ఇక్కడ బానిసలుగా, బానిస బ్రతుకులకు అలవాటు పడిపోయిన మన ఎమ్మెల్యేలు మాట్లాడలేకపోతా ఉన్నారు, మన సమస్యలు మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి మేము వాళ్ళని తీసుకొస్తాం, వాళ్ళ చేత మాట్లాడిస్తాం.
ఈ యొక్క భారత్ ఆదివాసి పార్టీ యొక్క గుర్తు సింబల్ ఏంటి సార్?
భారత ఆదివాసి పార్టీ symbol hockey bat ball. Hockey bat ball అయితే దీనికి కూడా ఒక లక్ష్యం ఉందండి. రాజ్యాంగంలో, అంటే రాజ్యాంగ రచనా కమిటీకి అంబేద్కర్ గారితో కూర్చొని 5వ 6వ షెడ్యూల్ని రచించిన జైపాల్ సింగ్ ముండా గారు, ఆయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆ రోజుల్లోనే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నారు, మేధావి. ఆయన హాకీ కెప్టెన్. 1928లో ఆయన హాకీ కెప్టెన్కి, హాకీ గేమ్కి ఆయన కెప్టెన్ ఉండి ఆ రోజు గెలుచుకోవడం జరిగింది. జైపాల్ సింగ్ ముండా గారు హాకీ కెప్టెన్. ఆయన గుర్తుగా ఆయన వాడిన హాకీ బ్యాట్ని ఈరోజు భారత ఆదివాసీ పార్టీ సింబల్గా మేము పెట్టుకున్నాం.
భారత్ ఆదివాసి పార్టీ యొక్క సింబల్గా
తీసుకునే ప్రతి నిర్ణయం మీద ఒక చరిత్ర ఉంటుంది.
ఒక చరిత్ర ఉంటుంది.
అంటే మన పితామహుడు రాజ్యాంగంలో 5వ 6వ షెడ్యూల్ పితామహుడైన జైపాల్ సింగ్ ముండా, ఆయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న మేధావి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిసి
ట్రావెల్ చేసినట్టు
ట్రావెల్ చేసిన ఆయన రాజ్యాంగ రచనా కమిటీలో సభ్యుడైన ఆయనకు గుర్తుగా ఈరోజు హాకీ బ్యాట్ని మేము చేసుకోవడం జరిగింది. అలాగే ప్రతి సమస్య మీద ప్రతి భారత ఆదివాసీ పార్టీ తీసుకునే నిర్ణయం ఏ నిర్ణయమైనా అది
ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు సార్? అంటే మీ పార్టీ ద్వారాగా మిమ్మల్ని గెలిపించడం కోసం.
అరకు నియోజకవర్గం యొక్క కార్యక్రమం మొదలైపోయింది కాబట్టి మేము మిమ్మల్ని ప్రత్యక్షంగా కలవడానికి అవకాశం దొరకలే. మేము ఈరోజు భారత ఆదివాసీ పార్టీగా మీ ముందుకి రాలేకపోయినా ఇప్పటికే మేధావి వర్గం ఎవరైతే పోస్టల్ బ్యాలెట్స్ వేశారో ఆ వర్గం భారత ఆదివాసీ పార్టీకి ఓట్లేసిందని చెప్పేసి మాకు తెలుస్తూ ఉంది. అలాగే యువకులు, విద్యావంతులు, మహిళలు ఎవరైతే ఓటు ఉన్నారో, చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళందరూ ఆదివాసీ పార్టీని ఆదరించాలి. ఎందుకంటే ఇది మన పార్టీ, ఆదివాసీ పార్టీ. ఆదివాసీ పార్టీ కాబట్టి మీరందరూ సహకరించాలి. ఆదివాసీ పార్టీని బలోపేతం చేసుకుందాం. ఖచ్చితంగా భవిష్యత్తు తరాల కోసం మనం ఈరోజు వేసే పునాది భవిష్యత్తు తరాల కోసం, అంతే తప్ప మన కోసం కాదు. ఈరోజు అధికారం అన్నది శాశ్వతం కాదు. అధికారం వచ్చినా రాకపోయినా మనం పోరాటాలు చేయాల్సిందే. ఎందుకంటే ప్రపంచానికి పోరాటం నేర్పింది ఆదివాసీ. కాబట్టి విద్యావంతులు, యువకులు, మీరు ఏ పార్టీ అభిమాని అయినా పర్వాలేదు, ఏ పార్టీలో ఉన్నా సరే, భారత ఆదివాసీ పార్టీ యొక్క గుర్తు hockey bat ball, hockey bat ball గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రని వేసి మమ్మల్ని గెలిపించాలని, అలాగే ఆదివాసిని గెలిపించాలని. ఇక్కడ రాజుబాబుని గెలిపించాలని కాదు, మీరు ఓటేసింది ఆదివాసికి, ఆదివాసికి మీరు ఓటేస్తారు. ఇక్కడ గెలిస్తే ఆదివాసి గెలిచినట్టే, మీరు, నేను, మనమందరం గెలిచినట్టే. కాబట్టి మీరు ఆదివాసీ పార్టీకి ఓటేయాలని చెప్పేసి ఖచ్చితంగా ఆదివాసీ పార్టీని ఆదరించాలని మీ అందరికీ మరొక్కసారి నమస్మాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you.
Thank you sir.